అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, ఈ సమస్త సృష్టిలో కళ్లకు కనపడే జీవరాశులతో పాటు కళ్లకు కనపడనటువంటి జీవరాశుల్ని కూడా అల్లా సృష్టించాడు అనడంలో ఎలాంటి అనుమానం కూడా లేదు. ఈ విషయాన్ని ఖురానే మజీదులు అల్లా తబారక్ తఆలా వివరంగా తెలియజేశాడు. హదీసు బోధనలో దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం కూడా వివరంగా తెలియజేశారు. అయితే ఆ జీవరాశుల పేరే జిన్నాత్ అంటారు. ఈ జిన్నాతుల్లో మనం ముందు చెప్పుకున్నట్టుగా మంచివి ఉన్నాయి, చెడువి కూడా ఉన్నాయి. అంటే మనుషులకు మంచి చేసి ఆ పుణ్యాన్ని అల్లా దగ్గర పొందుతాం, అల్లా యొక్క ప్రేమని పొందుతామని చెప్పి ఆలోచించే జిన్నాతులు ఎలాగైతే ఉంటాయో, అలాగే చెడు చేసి కష్టాలు కలిగించి మనుషులకు అశాంతికి గురి చేద్దామని ఆలోచించే జిన్నాతులు కూడా ఉంటాయి. ఇవి రెండు రకాలు. ఒకటి, మనం తెలియకుండా ఏదైనా తప్పు చేస్తే ఆ జిన్నాతులు మన మీద దాడి చేస్తాయి. రెండవ రకం ఏంటంటే, మనం ఏ తప్పు చేయకపోయినా మనకి నష్టం చేయాలని కొందరు చేతబడి, జాదు ఏదైతే అంటారో ఆ మార్గాల ద్వారా మన మీద టార్గెట్ చేసి మన మీద మారు మారు పంపుతూ ఉంటారు. అయితే ఇక్కడ ఈ జిన్నాతులు ఎవరికి భయపడతాయి? ఈ మాట నేను ఎందుకు అంటున్నానంటే, చాలా మంది ఈ జిన్నాతుల నుంచి బయటపడాలని చెప్పేసి, చాలా మంది ఈ జాదు నుంచి బయటపడాలని చెప్పేసి చాలా ప్రయత్నాలు చేస్తారు. వాళ్ళకి వచ్చిరాని ఖురాన్ వాక్యాలు చదివేస్తూ ఉంటారు, ఎవరో ఏదో చెప్తే అవి చదివేస్తూ ఉంటారు. మరి అసలు ఎవరికి భయపడితే ఇవి? మరి అన్ని చదివితే వదిలేయాలి కదా, పూర్తిగా విడిచిపోవాలి కదా. మరి విడవకుండా ఎందుకు ఇంకా సఫర్ అవుతున్నారంటే దీనికి ముఖ్యమైనటువంటి కారణం ఏమిటి అంటే, ఆ చదివే వారికి ఒకటి ఖురాన్ మీద గ్రిప్ లేకపోవడం. అంటే ఖురాన్ చదవడంలో ఎన్నో తప్పులు అవుతూ ఉంటాయి వాళ్ళకి. వాళ్ళు ఎన్నో తప్పులు చదివిన కారణంగా ఖురాన్ యొక్క వాక్యాలు ప్రభావం వాటి మీద పడదు. అంటే మనం మన దగ్గర వాహనం ఉంది, వేగంగా వెళ్ళేటువంటి వాహనం ఉంది, కానీ దాన్ని తోలే విధానం తెలిసి ఉండాలి కదా మనకి. తోలే విధానం తెలియకపోతే ఏ లారీ కింద పెడతాం, లాభం పోయి నష్టం జరుగుద్ది. అలాగే ఇక్కడ ఖురాన్ వాక్యాలు ఉన్నాయి, దువాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. మరి ఎందుకు చదువుతున్నప్పటికీ వదలట్లేదు, చదువుతున్నప్పటికీ దూరం కావడం లేదు అంటే మన తప్పు ఇక్కడ ఖచ్చితంగా ఉంది ఇందులో. మరి అయితే సోదరులారా, సోదరీమణులారా, ఈ జిన్నాతులు ఎవరికి భయపడతాయి అంటే, ఎవరికైతే అల్లాతో దృఢమైన సంబంధం, అల్లాతో బాగా దగ్గర సంబంధం ఏర్పరచుకుంటారో వాళ్లతో భయపడతాయి. ఉదాహరణకి ఇబ్నే ఖయ్యిమ్ రహమతుల్లాలే, అలాగే ఇమాం తైమియా రహమతుల్లాలే, ఇమాం అహ్మద్ ఇబ్న్ హంబల్ రహమతుల్లాహి కాలంలో జరిగినటువంటి ఒక యథార్థ సంఘటనను తెలియజేశారు. ఆ సంఘటన ఏంటంటే, ఇమాం అహ్మద్ ఇబ్న్ హంబల్ రహమతుల్లాహి గారి కాలంలో ఒక రాజు కూతురికి ఒక జిన్నాతు పట్టుకుంటుంది.
ఆమెకు మారు మారు అనారోగ్యం వస్తుంది. ఎంతో మంది డాక్టర్లు వస్తారు, డాక్టర్లు వైద్యం చేస్తూ ఉంటారు, అయినా నయం కాదు. ఎంతో మంది ఈ జిన్నాతును విడిపించే గురువులు వస్తారు, అయినా కూడా నయం కాదు. ఏం చేయాలో అర్థం కాకపోతూ ఉంటే ఆ రాజు దగ్గరికి ఒక వ్యక్తి వచ్చి అంటారు, ఏమని, అయ్యా ఇక్కడికి కాస్త దూరంలో ఇమాం అహ్మద్ రహమతుల్లాలే, ఈయన అల్లా యొక్క ప్రియ భక్తుడు, ఆయన ఉన్నారు, ఆయన్ని గనక మీరు తీసుకురప్పించి మీ అమ్మాయి మీద ఖురాన్ యొక్క వాక్యాలు చదివి ఊదిస్తే, దమ్ చేయిస్తే ఇన్షాల్లా తప్పకుండా జిన్నాత్ విడిచిపోతుంది అని చెప్పేసి అంటే, అప్పుడు రాజు ఏమంటాడంటే, సరే అయితే ఆ ఇమాం అహ్మద్ ఇబ్నే హంబల్ రహమతుల్లాహి గారిని పిలిపించండి అని చెప్పి అనగానే రాజభట్లు వెళ్ళి ఇమాం అహ్మద్ ఇబ్నే హంబల్ రహమతుల్లాహితో చెప్తారు, అయ్యా ఇక్కడ ఉన్నటువంటి రాజుగారి కుమార్తెకు ఒక జిన్నాత్ పట్టుకుంది, అది ఎంతమంది గురువులు వచ్చినా వదలడం లేదు, ఎంతమంది గురువులు ఖురాన్ చదివినా అది పట్టించుకోవడం లేదు అసలు, మీరు వచ్చి కాస్త ఆవిడికి ఖురాన్ చదివి దమ్ చేయండి అంటే ఇమాం అహ్మద్ ఇబ్న్ హంబల్ రహమతుల్లాహి అంటారు, నేను ఖచ్చితంగా రావాల్సిన వాడిని, నేను ఖచ్చితంగా రావాలనుకుంటున్న వాడిని, కానీ నాకు ఆరోగ్యం సహకరించడం లేదు, నేను బాగా వృద్ధుణ్ణి అయిపోయాను, ముసలివాడిని అయిపోయాను, నేను రాలేను, కానీ మీరు ఒక పని చేయండి, నా చెప్పుని తీసుకుని వెళ్ళండి, ఆ జిన్నాత్ ఎవరి మీదైతే పట్టుకుందో ఆ యొక్క తల దగ్గర నిలబడి నేను చెప్పినట్టుగా ఈ మాట చెప్పండి అని చెప్పి ఇమాం అహ్మద్ ఇబ్న్ హంబల్ రహమతుల్లాహి తమ చెప్పిచ్చి పంపుతారు. పంపగానే అక్కడికి వెళ్తాడు ఈ రాజభటుడు. వెళ్ళి రాజు యొక్క కుమార్తె దగ్గర తల దగ్గర నిలబడి అంటారు, ఓయి జిన్, నేను ఎవరి యొక్క చెప్పు అయితే తీసుకొచ్చానో ఈ చెప్పు ఇమాం అహ్మద్ ఇబ్న్ హంబల్ రహమతుల్లాహి గారు ఇచ్చింది, ఈ అమ్మాయిని విడిచిపెట్టమని ఇమాం అహ్మద్ ఇబ్న్ హంబల్ రహమతుల్లాహి చెప్పారు అని చెప్పనగానే అప్పుడు ఆ జిన్ మాట్లాడటం మొదలెడుతుంది. ఏమంటదంటే, ఇమాం అహ్మద్ చెప్తే నేను ఈ అమ్మాయి శరీరాన్ని నుంచి ఏంటి ఈ నగరాన్నే నేను విడిచి వెళ్ళిపోతానని చెప్పేసి ఆ యొక్క జిన్ ఆ యొక్క అమ్మాయిని విడిచిపెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోద్ది. ఆ తర్వాత చాలా రోజులు గడిచిపోయిన తర్వాత, చాలా నెలలు గడిచిపోయిన తర్వాత మళ్ళీ ఆ అమ్మాయి మీద జిన్ వచ్చి పడుతుంది. పడగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ ఆశ్చర్యపోతారు, ఇదేంటిది వెళ్ళిపోయింది కదా మళ్ళీ ఎందుకు వచ్చిందని చెప్పేసి. అప్పుడు ఆ వ్యక్తి మళ్ళీ ఆ చెప్పు ఇమాం అహ్మద్ ఇబ్న్ హంబల్ రహమతుల్లాహి గారు ఏదైతే లోపల పెట్టుకున్నారో అది తీసుకొచ్చి, ఈ చెప్పు ఇమాం అహ్మద్ ఇబ్న్ హంబల్ రహమతుల్లాహి గారిది, నువ్వు ఎప్పుడు వెళ్ళిపోవాలి అని చెప్పేసి అంటే ఆ యొక్క జిన్ ఏమంటుందంటే, వారి పెచ్చోడా, ఇమాం అహ్మద్ ఇబ్న్ హంబల్ రహమతుల్లాహి చనిపోయారా, ఆయన ఉన్నప్పుడు ఆయనకి అల్లాతో బాగా సంబంధం ఉండేది, అందుకోసం మాకు భయం వేసేది, ఆయన ఇప్పుడు చనిపోయారు, మీరు తెలుసుకోండి ఆ విషయం అంటారు. అనగానే నిజంగానే అప్పటికి ఇమాం అహ్మద్ ఇబ్న్ హంబల్ రహమతుల్లాహి కాలం చేసి ఉంటారు. ఏది ఏమైనప్పటికీ విషయం ఏంటంటే సోదరులారా సోదరీమణులారా, అల్లాతో కనెక్షన్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ప్రతి జీవి ఏం చేస్తుంది? భయపడుతుంది. ప్రతి జీవి ఏంటి? భయపడుతుంది. ఇమాం అహ్మద్ ఇబ్న్ హంబల్ రహమతుల్లాహి ఆయన ఎక్కడో ఉన్నారు, ఈ జిన్ ఎక్కడో పట్టుకుంది మనిషిని, ఆయన చెప్పు పేరు చెప్తే భయపడిపోయింది. ఎందుకని? ఆయన ఏమన్నా పెద్ద డబ్బున్నోడా?
పెద్ద హోదా ఉన్నవాళ్ళ కాదు, సాదా సీదా మనిషి ఇమాం అహ్మద్ ఇబ్న్ హంబల్ రహమతుల్లాహి. ఈయన గురించి పుస్తకాల్లో రాసుంది. ఆ రోజుల్లో రాజు ఈయనని అంటారు ఏమని, ఖురాన్ దైవ వాక్కు కాదు, దైవ సృష్టి అని ఒప్పుకో అని చెప్పి అంటారు. ఇమాం అహ్మద్ ఇబ్న్ హంబల్ రహమతుల్లాహి అంటారు, కాదు కాదు, ఖురాన్ అల్లా మాట, అల్లా వాక్ ఇది, నేను అల్లా పుట్టించిన జీవన్ నేను ఒప్పుకోనని చెప్పంటే ఆయన్ని జైల్లో పెట్టి కొడతారు. ఒకరోజు దెబ్బలు తిని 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 ఒకరోజు పడిపోతారు ఆయన, స్పృహ కోల్పోయి. అల్లాకి నబీ కల్లోకి వచ్చి అంటారు, అహ్మద్ నువ్వు నీ మాట మీద అలాగే దృఢంగా ఉండవయ్యా, ఇది అల్లా యొక్క మాట అని చెప్పి, ఇది అల్లా యొక్క వాక్కు అని చెప్పి, ఇది అల్లా యొక్క కలాం అని చెప్పి అల్లా నీతో రాజీ అయిపోతాడయ్యా అని చెప్పేసి అంటారు అల్లాకి నబీ సల్లల్లాహు అలైహి వసల్లం కల్లోకి వచ్చి. అలాంటి మనిషి ఇమాం అహ్మద్ ఇబ్న్ హంబల్ రహమతుల్లాహి. ఏది ఏమైనప్పటికీ సోదరులారా సోదరీమణులారా, మనం ఎంత ఖురాన్ యొక్క వాక్యాలు చదివేసి ఊదేద్దామన్నా, ఎంత మనం దువాలు చదివేద్దామన్నా ముందు మనకి అల్లాతో తాలూక్ బలంగా ఉండాలి, అల్లాతో సంబంధం దృఢంగా ఉండాలి, అల్లాతో దువా చేస్తూ ఉండాలి ఎక్కువగా, ప్రతి సందర్భంలో సున్నతులు ఫాలో అవుతూ ఉండాలి, అది ముఖ్యంగా ఫర్జ్ నమాజులు మనం ఫాలో అవుతూ ఉండాలి. మనకు అల్లాతో దృఢ సంబంధం లేకుండా, మనకు అల్లాతో బలమైనటువంటి సంబంధం లేకుండా, అలాగే ఖురాన్ మీద కూడా మనం అరబ్బీలో చదివితే ఖురాన్ యొక్క అర్థం ఒకలా ఉంటది, మనకు వచ్చి రాని భాషల్లో ఎరగ చదివేస్తే దాని అర్థాలు చిందరవందర గందరగోళం కింద అయిపోతాయి. అందుకోసం ఏమిటంటే మనం ఈ యొక్క అరబిక్ భాషలో ఖురాన్ నేర్చుకునే ప్రయత్నం చేయాలి. చాలా మంది ఏమంటారంటే ఎక్కడ అవుద్దండి మాకు, ఎందుకు అవదండి, ఆండ్రాయిడ్ మొబైల్ మీకు తెలియదు నేర్చుకోలేదా, నేర్చుకోలేదా, ఫోన్ పే తెలియదు మీకు నేర్చుకోలేదా, గూగుల్ పే తెలియదు నేర్చుకోలేదా, అరబీలో ఖురాన్ నేర్చుకోవడం బాధ, అల్లా క్షమించుగాక. ఆన్లైన్లో కూడా ఇప్పుడు నేర్పేసే వాళ్ళు ఉన్నారు, అల్లాదే అల్లా. మేము కూడా చదువుకుంటున్నాం ఇప్పుడు కూడా, ఈ వయసుకు వచ్చే కూడా అల్లాదే అల్లా. మా పిల్లలేమో హిఫ్జ్ చేస్తున్నారు, మేము అల్లాదే అల్లా ఖురాన్లో ఇంకా విద్య నేర్చుకోవాలని చెప్పేసి ఇంకా చదువుకుంటున్నాం అల్లాదే అల్లా. చదువుకోవాలని మనసు ఉంటే అల్లా మార్గాలు తెరుస్తాడు. అందుకోసమే సోదరులారా సోదరీమణులారా, ఏది ఏమైనప్పటికీ జిన్నాతులు ఎవరికి భయపడతాయంటే ఎవరికి భయపడతాయి? అల్లాతో దృఢమైన సంబంధం ఉన్న వాళ్ళకి. సంబంధం కంటే దృఢమైన అనే పదం ఎక్కువ, దృఢమైన సంబంధం పెట్టుకోవాలి మనం. ఎక్కువగా అల్లా నామస్మరణ చేయడం, ఎక్కువగా దరూద్ చదవడం, ఎక్కువగా ఖురాన్ పారాయణం చేయడం, మరియు నఫిల్ నమాజులు, సున్నత్ నమాజులు, ఫరజ్ నమాజులు, దీని ద్వారా మనం వాటి నుంచి రక్షించబడవచ్చు. అల్లా తబారక్ తాలా చెప్పేటువంటి నాకు, వినేటువంటి మీకు కూడా అల్లాతో దృఢ సంబంధం కలిగేటువంటి భాగ్యాన్ని ప్రసాదించుగాక. ఇలాంటి చెడు జిన్నాతులు, శైతాన్ యొక్క చెడుల నుంచి అల్లా తబారక్ తాలా మనందరినీ కూడా జీవితాంతం తన దయా కరుణతో రక్షించుగాక. నేను తరువాత వీడియోలో చెప్తాను, మరి భూత వైద్యులు ఏంటి, వాళ్ళు చేస్తూ ఉంటారు కదా, దాని ద్వారా కూడా ఎందుకు తగ్గడం లేదని చెప్పేసి కొంతమంది అడుగుతూ ఉంటారు. దానికి కూడా నేను పూర్తి విలువైనటువంటి సమాచారం మీకు అందజేసే ప్రయత్నం చేస్తాను. జజాకుముల్లాహు ఖైరా. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. అలాగే సోదరులారా సోదరీమణులారా, ముఖ్యమైన విన్నపం, బక్రీద్ తర్వాత ఇన్షాల్లా మీలో ఎవరైనా మాతో ఉమ్రాలో మక్కా ప్రయాణం చేయాలనుకుంటే ముఫ్తీ ముదస్సిరి గారి number eight double three two nine three two nine seven two contact చేయండి. Arshad Ahmed Bhai number nine double eight five six seven eight six three ఫోర్కి కాంటాక్ట్ చేయండి. అలాగే ఇది వేసవి కాలం సెలవులు ఉన్నాయి పిల్లలకి, సమ్మర్ క్లాసుల్లో జాయిన్ చేయండి. ముఫ్తీ సాబ్ సమ్మర్ క్లాసులు సమ్మర్ కోర్స్ పెట్టారు, ఫీజు కూడా చాలా తక్కువ, మీరు జాయిన్ చేయండి. తద్వారా మీ బిడ్డలకు కూడా ఇస్లాం యొక్క జ్ఞానం వస్తుంది. అదేవిధంగా ఈరోజు ఎలక్షను ప్రతి ఒక్కరూ ఓటేయండి. ఓటు మన బాధ్యత. ఓటు ద్వారా మన ఐదు సంవత్సరాల మన భవిష్యత్తు, పిల్లల భవిష్యత్తు కూడా మంచిగా మనం చేసుకోవచ్చు, చెడుగా మనం చేసుకోవచ్చు. అందుకోసమే మంచి అభ్యర్థిని ఎన్నుకోండి. జజాకుముల్లాహు ఖైరా. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.